జయ భద్రకాళి మాత నమో నమః. మీరు ఒకటి తెలుసుకోవాలన్నా, ఈరోజు మాలలు వేసిన, శివమాల వేసిన, అయ్యప్ప మాల వేసిన, అమ్మవారి మాల వేసిన, వెంకటేశ్వర స్వామి మాల వేసిన, మనలో క్రమశిక్షణ చేసుకుని ఒక్కొక్క మాల ఒక్కొక్క సంవత్సరం కొన్ని మన లక్షణాలు పోగొట్టుకొని శాశ్వతంగా మాంసాహారాన్ని వదిలేసి శాకాహారానికి అలవాటు పడాలి. నువ్వు మాంసంతో ఎంత పూజలు చేసినా వేస్ట్. ఒక కోమటోళ్ళు, బ్రాహ్మణులు, లింగాయతులు, మార్వాడీస్ ఇటువంటి వాళ్ళ పూజలు ఎక్కుతున్నాయి. అంటే మన పూజలు ఎక్కడంలే, తాత్కాలిక ఉపశమనాలే కానీ దీర్ఘకాలికంగా ఏ ప్రయోజనాలు ఉండదు. మూడు దారులు పెట్టింటాడు. మాంసం తినేవాడు ఇంకా వాడు డైరెక్ట్ నరకంకే పోవడం. రెండో వాడు ఒకవేళ తిన్నా మధ్యలో తెలుసుకొని మారితే నెక్స్ట్ లెవెల్లో మళ్ళీ అవకాశం ఇస్తాడు, నెక్స్ట్ జన్మ అయితే తీర్చుకునే కర్మ. మూడో వాడు తెలుసుకుని ఉంటే జ్ఞానం అయితే కన్నా నెక్స్ట్ లెవెల్కి పంపిస్తాడు మోక్షానికి. అది తెలుసుకోవాలి మీరు. మీరు ఏదో ఇష్టమైనట్లు బతకడానికి ఇది శరీరం చూసుకుని మోజుపడద్దండి. ఇది శివుడు అనుకుంటే ఈ శరీరాన్ని మనకి నాశనం చేయగలడు. జాగ్రత్తగా ఉండాలి. మన ఆత్మ రాత్రి పండుకుంటుంది, పొద్దున్న లేచేంత వరకు గ్యారెంటీ ఉండదు. ఈ శరీరం చూసి, కండ చూసి, అందం చూసి మోజపడేది ఉండకూడదు. ఏనా ఇది అశాశ్వతమైన శరీరం, ఎప్పుడైనా వదిలే శరీరమే ఇది, అద్దె శరీరం. జాగ్రత్తగా ఉండండి. జై భద్ర.